హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక స్వీట్ చేసి చూపించబోతున్నానండి. డబుల్ కా మీఠా అండి. నార్మల్ బ్రెడ్ అండి ఇది. అన్ని షాపులలో అవైలబుల్గా ఉంటుంది. నార్మల్ బ్రెడ్ తోటి డబుల్ కా మీఠా ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, మొదటిగా ఈ బ్రెడ్ పీసెస్ తీసుకోవాలి. సైడ్స్ అంతా మంచిగా కట్ చేయాలండి. కట్ చేశాక ఒక్కొక్క బ్రెడ్ పీసు ఫోర్ పీసెస్ లాగా కట్ చేయాలి. చూడండి, ఫస్ట్ ఈ సైడ్స్ అన్నీ తీసేయాలండి. సైడ్స్ అన్నీ తీసేశాక ఒక్క బ్రెడ్ పీసు ఫోర్ పీసెస్ లాగా కట్ చేయాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు ఇష్టపడతారండి. ఎక్కువ ఈ డబుల్ కా మీఠా ఏ ఫంక్షన్స్ అయినా కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి, ఎక్కువగా వాడుతుంటారు ఇలా స్వీట్. చూడండి, ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి కళాయి పెట్టాలండి. కళాయి పెట్టి అందులో నెయ్యి వేయాలండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి నెయ్యి వేయాలి. చూడండి, ఈ విధంగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయాలండి. నాలుగు యాలకులు కూడా తీసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా ఫ్రై చేసి మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి ఇవన్నీ. ఇప్పుడు ఇందులోనే అదే కళాయిలో ఇంకో రెండు స్పూన్ల నెయ్యి వేయాలండి. ఆయిల్ కూడా కొంచెం వేయొచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని చక్కగా ఫ్రై చేయాలండి. అటు ఇటు కలుపుతూ ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. అలానే పీసెస్ అన్నీ అండి, బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలా నెయ్యి ఉంటే నెయ్యి వేయొచ్చండి, లేకపోతే ఆయిల్ కూడా వేయొచ్చు. వేసి మంచిగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. చూడండి, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము అదే కళాయిలో ఒక గ్లాసు షుగర్ వేస్తున్నానండి. ఇది స్వీట్ కదండి, బ్రెడ్ స్వీట్గా ఉంటుంది కాబట్టి షుగర్ ఎక్కువగా పట్టదండి. ఒక గ్లాసు షుగర్ వేసాను. అందులో వాటర్ పోయాలండి. ఒక రెండు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. మంచి పాకమే రావాల్సిన అవసరం లేదండి, షుగర్ అంతా మంచిగా కరగాలి. ఇప్పుడు ఇందులోనే యాలకులు కూడా వేసేసానండి. ఆ వాటర్లో యాలకులు కూడా వేసాను. ఇప్పుడు షుగర్ అంతా కరిగిపోయింది. మనము ఫ్రై చేసి పెట్టిన ఈ బ్రెడ్ పీసెస్ని ఇప్పుడు ఆ షుగర్ పాకంలో వేసేయాలి. చూడండి, ఈ విధంగా వేసి కొంచెం ఉడకనివ్వాలండి అందులో. ఇప్పుడు ఒక గ్లాసు మీగడ పాలు పోయాలండి. మీగడతో ఉన్న పాలు పోయాలి. ఇది కోవాలాగా మంచిగా లుక్ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇందులో మనము ఫ్రై చేసి పెట్టిన ఈ డ్రై ఫ్రూట్స్ వేసేయాలండి. అంతే, డబుల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. ఈ స్వీట్ చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, ఒక బాక్స్లోకి షిఫ్ట్ చేసేద్దామండి ఈ స్వీట్.
నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you for watching.